Hi అండి, సింగపూర్ వచ్చిన తర్వాత ఎయిర్పోర్ట్లో ఏం అడుగుతారు అనేసి మీరు భయపడుతున్నారు అనుకుంటున్నాను. అది కూడా భయపడొద్దు. ఇంకోటి ఏంటంటే భాష భాష తెలియదని మీరు అనుకోకండి. సింగ ఇండియా నుంచి సింగపూర్ ఎక్కిన ఫ్లైట్లో ప్రతి ఒక్కరు మన ఇండియన్సే ఉంటారు, మన తెలుగు వాళ్ళే ఉంటారు. మీకు తెలియని విషయాలు అడిగి తెలుసుకోండి, అడిగి తెలుసుకోండి. అంతేగాని మొహమాటం పడొద్దు. అడిగి తెలుసుకోవడంలో తప్పు లేదు. మన భాష వాళ్ళతో మనం మాట్లాడడంలో తప్పేముంది, అడిగి తెలుసుకోండి. అంతకు మించి మొహమాటం అయితే మీరు ఏం భయపడొద్దు. సింగపూర్ ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ థాయ్ పోలీసులు చాలా హెల్ప్ చేస్తారు. ఇక్కడ గవర్నమెంట్ చాలా సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్క ఇండియన్స్కి ఇక్కడ గవర్నమెంట్ సపోర్ట్ సూపర్గా ఉంటుంది. ఒక కుడుభుజంలా ఉంటుంది మనకి ఇక్కడ. అందుకే మీరు భయపడొద్దు. ఇక్కడ ఏది జరుగుతుంది, ఏది చెందుతుందో, దేశం కానీ దేశం వెళ్తాం, ఫ్యామిలీని వదిలేసి వస్తాం, ఏటవుతుందో నేను అలా భయపడ్డాను. కానీ చాలా హ్యాపీగా వచ్చాను నేను. మీరు ఎందుకంటే వచ్చిన వెంటనే నాకు కూడా గోడకు పెట్టిన ట్యాబ్లు అవి పెట్టి అవి ఏవో చేయమన్నారు, నాకు తెలియలేదు. తెలియనప్పుడు నాకు ఒక తెలుగు అతను ఒక హెల్ప్ చేశారు. అతనికి కూడా కొంచెమే తెలిసింది. కానీ అతను నాకు తాయి పోలీసులకు అప్పచెప్పారు. వచ్చిన వెంటనే కౌంటర్ దగ్గర తీసుకెళ్లారు. నా పాస్పోర్ట్ వీసా చూశారు, స్టాంప్ వేశారు, welcome to Singapore అని చెప్పారు. హ్యాపీ జే హ్యాపీ ఆల్ the best చెప్పారు. తీసి బయటకు పంపించారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఏమీ అడగరు. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం అడిగిన ప్రూఫ్స్ ఏంటంటే మన పాస్పోర్ట్, వీసా, ఈ రెండే మనల్ని అడుగుతారు. ఈ రెండు మనం ఇక్కడ చూపిస్తే చాలు. మన ఇండియా అక్కడ చూపించిన ప్రూఫ్స్లోనే మన ఇండియా ప్రూఫ్ ఇక్కడ పనికిరాదు. ఈ రెండే ఇక్కడ అడుగుతారు. ఈ రెండు చూపించిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇంకా మనల్ని తీసుకెళ్ళవలసిన మేడంలు ఏజెంట్ ద్వారా వచ్చిన ఏజెంట్ వచ్చి మనల్ని తీసుకొని వెళ్ళిపోతారు. అంతే ఇక్కడ జరిగిన ప్రాసెస్. మీరు భయపడొద్దు. ఎందుకంటే భయపడిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఇంకోటి ఏంటంటే ఈ సింగపూర్ అనేది మన ఇండియాలా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఇండియా ఇండియా అది మాత్రం కన్ఫర్మ్గా చెప్తున్నాను. నాకు టైం దొరకట్లేదు. నేను ఫుల్ వీడియో లిటిల్ ఇండియా అనే ఒక ఇండియా ఉంటుంది, ఫుల్ వీడియో నేను పెడతాను. ఆల్రెడీ మీరు చూసుంటారు, కానీ నా సంతోషం కొద్ది నేను పెడదాం అనుకుంటున్నాను. కన్ఫర్మ్గా అది నేను చేస్తాను. సేమ్ మన లిటిల్ ఇండియా మన ఇండియా మాదిరా ఉంటుంది ఇక్కడ అంతానా. ఎందుకంటే ఎక్కడ చూసినా మన భాష వాళ్ళు ఉంటారు. మన మన అనుకున్న మన నలుగురు మనుషులు మన ముందు కనబడుతూ ఉంటారు ఇక్కడ. అందుకే భయపడొద్దు. ఇండియా ఎయిర్పోర్ట్ సింగపూర్ ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత ఏం జరుగుతుందని అస్సలు భయపడొద్దు ఫ్రెండ్స్. అర్థమైందా? ఈ వీడియో మీకు స్కిప్ చేయకుండా నా వీడియో చూడండి, అలాగే లైక్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. ముగ్గురు ముగ్గురు చెప్పి సబ్స్క్రైబ్ చేయించండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. యాక్చువల్గా నేను చెప్తున్నాను కదా, డబ్బుల కోసం దేనికోసం కాదు, నా సంతోషం అంతే. నేను యూట్యూబ్ చేస్తాను, సంతోషం కొద్దీ నేను చేస్తున్నాను. Okay friends, okay bye.